Hello everyone, welcome to NTIMES. This is Nizam. ప్రస్తుతం రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా నెల్లూరు పేరు మారుమ్రోగుతుంది. ఈ మాట చెప్పగానే అందరూ రాజకీయ పరంగా అనుకుంటారు, కానీ రాజకీయ పరంగా కాకుండా రాజకీయేతర ఒక సమస్య నెల్లూరుకు వచ్చి పడింది. అదే bird flu. బర్డ్ ఫ్లూతో కొన్ని వందలాది కోళ్లు చచ్చిపోతున్నాయి. ఈ బర్డ్ ఫ్లూను అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి ఓవైపు కలెక్టర్ చెబుతున్నా కూడా, అధికారులకు చెబుతున్నా కూడా, ఈ కోళ్ల అమ్మకందారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎక్కడ కూడా వీటిని ఆపే పరిస్థితి కనబడట్లేదు. ఎందుకంటే అధికారులు వెళ్ళి ఓవైపు రైడ్ చేస్తుంటే వీళ్ళు మరోవైపు నుంచి అమ్మకాలు సాగిస్తున్నారు. మొట్టమొదటిసారిగా పొదలకూరులో, అంటే యాక్చువల్గా ఇది 2006లోనే ఈ bird flu అనే ఒక వైరస్ని కనుగొనడం జరిగింది. ఆ తర్వాత దాని తర్వాత కంటిన్యూగా ఈ వైరస్ను ఎప్పుడైతే రావడం, దాని తర్వాత చర్యలు తీసుకోవడము, అరికట్టడము, తిరిగి కోళ్ల అమ్మకాలు యథేచ్ఛగా యథావిధిగా జరగడము, ఆ డిసీజ్ వచ్చినప్పుడు ఆ కొద్ది రోజులు ఏదైతే ఉందో అప్పుడు కోళ్ల రేట్లు పడిపోవడము, చికెన్ రేట్ పడిపోవడం ఇది జరుగుతుంది కామన్గా. అయితే ప్రస్తుతం అదే పరిస్థితి మళ్ళీ నెల్లూరుకు వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కనిపించని ఈ వైరస్ నెల్లూరు జిల్లాలో ఈ మధ్య కనిపిస్తుంది. అయితే నిన్న ఈ కోళ్లు ఎందుకు చనిపోతున్నాయని చెప్పి కొన్ని శాంపిల్స్ను తీసి పంపిస్తే కన్ఫర్మ్ అయింది ఏంటంటే ఇది బర్డ్ ఫ్లూగా ల్యాబ్లో నిర్ధారించబడింది. మరి ఈ bird flu అసలు ఏంటి, ఈ bird flu అనేది మనం చూస్తే జనరల్గా మనుషులకు ఏ విధంగా అయితే ఫ్లూ అంటే ఇప్పుడు సీజన్ మారితే ఏ విధంగా అయితే మనుషులకు మనకు జలుబు, దగ్గు, ఈ లంగ్స్ను నెమ్ము చేరడం, ఇటువంటి ఏవైతే ఈ లక్షణాలు కనిపిస్తుంటాయో అవే లక్షణాలు ఒకవేళ పక్షులకు వస్తే bird flu, బర్డ్ అంటే సాధారణంగా పక్షి, ఇవే లక్షణాలు ఒకవేళ పక్షులకు జంతువులకు వస్తే వాటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఆ తర్వాత ఒకవేళ ఆ సిమ్టమ్స్ తీవ్రంగా కనుక రూపం దాలిస్తే అవి మృత్యువాతకు దారితీస్తాయి. ఇటువంటివన్నీ కూడా చూస్తే కనుక ఈ కోళ్లకు ఏవైతే సంబంధించిన ఈ bird flu అనేది ఒకటి ఉందో, ఈ bird flu ద్వారా వాటిల్లో క్రమేణా ఆ బర్డ్స్లో, అంటే ఎగ్జాంపుల్ మనం కోడినే తీసుకుందాం. ఒకవేళ కోడికి ఈ రోగం వచ్చిందనుకోండి, స్టార్టింగ్గా ఏంటంటే వాటి రెక్కలు ఊడిపోవడము, అదే వాటి రెక్కలు ఊడిపోతూ ఉండడం, ఇటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ సిమ్టమ్స్ ఎక్కువగా దారితీస్తే అవి 48 గంటల్లోపు చనిపోతాయి కోళ్ళు. అయితే ఇది ఒక కోడి నుంచి మరో కోడికి ఇలా వందల కోళ్ళు, వేల కోళ్లకు వ్యాపిస్తుందే తప్ప మనిషి నుంచి మనిషికు వ్యాపించదు. ఒకవేళ చాలామందికి ఈ అపోహ ఉండొచ్చు, bird flu ఉన్న కోడి ఏదైతే ఉందో ఆ కోడిని తినడం వల్ల మనిషికి ఒకవేళ ఆ సిమ్టమ్స్ వచ్చి ఆ సిమ్టమ్స్ నుంచి మనిషికి వస్తుందా, మనిషి మనిషికి వస్తుందా అన్నది కాదండి. ఆ bird flu ఆ వైరస్ వచ్చిన ఏదైతే ఆ కోడి ఉంటుందో ఆ కోడి ముక్కు నుంచి కానీ కళ్ళ నుంచి కానీ వచ్చే ద్రవాలు మన చేతులకు అంటుకున్నా, అవి మన కడుపులోకి వెళ్ళినా, లేదా అవి తిరిగిన నీటిలో కానీ, లేదా అవి నివసించే ప్రాంతానికి మనం ఎక్కువసేపు ఆ ప్రాంతంలో గడిపినా, ఇటువంటివన్నీ చేయడం వల్ల మనిషికి ఆ లక్షణాలు వచ్చే అవకాశం ఉంది. అంతే తప్ప ఈ మనిషికి టు మనిషికి డైరెక్ట్గా వ్యాప్తి చెందదు. రెండో విషయం ఏంటంటే చికెన్ తెచ్చుకుని తినేప్పుడు ఆ చికెన్ను బాగా ఉడికించి తినాలన్నది డాక్టర్ నిపుణులు చెప్పే మాట. దాంతోపాటు ఒకవేళ ఎగ్స్ ఉంటే ఎగ్స్ని బాయిల్ చేసి, బాగా బాయిల్ చేసి తినండి, పచ్చివి తినొద్దని కూడా డాక్టర్లు చెప్తున్నారు. అయితే ఈ పొదలకూరు, నెల్లూరు జిల్లా పొదలకూరు సమీపంలో ఏదైతే ఈ bird flu వచ్చిందో అక్కడ అధికారులు ఆ పరిసర ప్రాంతాల్లో అంతా షాప్స్ను మూసేయడం జరిగింది. అక్కడి నుంచి 10 కిలోమీటర్ల లోపు దీని అమ్మకాలను ఆపేయండి, బ్యాన్ చేయండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాలు కనుక మనం చూస్తే, ఒకవేళ కోడి చనిపోతే bird flu వల్ల వాటిని కాల్చొద్దు, పూడ్చేయండి అని చెప్పి కూడా నిపుణులు చెబుతూ ఉన్నారు. ఫైనల్గా మనం చూసుకుంది ఏంటంటే నెల్లూరులో ఈ bird flu, ఈ రాజకీయ వేడి ఓవైపు జరుగుతుంటే మరోవైపు bird flu అన్నది ప్రజలకు మరొక టెన్షన్గా మారింది అన్నది కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి ఒకటేనండి, మనం బర్డ్ ఫ్లూని కట్టడి చేయాలంటే కొన్ని రోజులు, నిపుణులు చెప్పేది ఏంటంటే ఒక 15 రోజులు చికెన్ తినొద్దు అంటున్నారు, 3 నెలల వరకు అమ్మకాలు వద్దని చెప్పి ఆ షాప్ అమ్మకందారులకు కూడా చెప్తున్నారు. మరి వీళ్ళు ఎంతవరకు అది పాటిస్తారు, ఎంతవరకు చేస్తారు అనేది వేచి చూడాలి. మనమైతే మాత్రం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా ఒకవేళ చికెన్ తెచ్చుకుంటే బాగా దానిని చికెన్ వండి తినండి, బాయిల్ చేసి తినండి, గుడ్డు అయినా పచ్చి గుడ్లు తినవద్దు. ఇది ఖచ్చితంగా నిపుణులు చెప్పే మాట. Thank you for watching. This is Nizam.